ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లి జిల్లా ఏపీఎన్జీఓ అధ్యక్షుడిగా పీలా రవి ఏకగ్రీవం. ఉద్యోగుల సమస్యల పరిష్కారమే జయమన్న నూతన అధ్యక్షుడు. అనకాపల్లి జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నూతన కార్యవర్గం కొలువుతీరింది. జిల్లా అధ్యక్షుడిగా పీలా రవి, కార్యదర్శిగా శేషుకుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గుండాల జంక్షన్ వేదికగా జరిగిన ఈ ఎన్నికల్లో జిల్లాలోని 9 తాలూకాలకు చెందిన ఉద్యోగ సంఘం నాయకులు పాల్గొన్నారు. ఉద్యోగులకు 24 గంటలు అందుబాటులో ఉంటారని నూతన అధ్యక్షుడు పీలా రవి తెలిపారు. అనకాపల్లి జిల్లా గుండాల జంక్షన్లోని ఎస్ఆర్ శంకరన్ మీటింగ్ హాల్ వేదికగా ఏపీ ఎన్జీఓఎస్ అసోసియేషన్ జిల్లా స్థాయి ఎన్నికలు జరిగాయి. ఈ సమావేశానికి జిల్లాలోని 9 తాలూకాలకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు మరియు ఉద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన ఎన్నికల్లో అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా పీలా రవిని, జిల్లా సెక్రటరీగా శేషుకుమార్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు మరో 15 మంది కార్యవర్గ సభ్యులను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవటం విశేషం. పీలా రవి మాట్లాడుతూ, నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ముందుగా రాష్ట్ర అధ్యక్షులు ఆలపాటి విద్యాసాగర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డివి రమణ మరియు నాతోటి ఉద్యోగస్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు. మా కార్యవర్గ సభ్యులందరూ మాతోటి ఉద్యోగస్తులకు ఎవరు ఏ సమస్యతో వచ్చినా సరే వారి సమస్యను పరిష్కరించే దిశగా 24 గంటలు అందుబాటులో ఉంటాం. రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను తక్షణమే పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తామని పీలా రవి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు రాష్ట్ర నాయకులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
విద్యాసాగర్ నాయకత్వం, విద్యాసాగర్ నాయకత్వం, రమణ గారి నాయకత్వం, కామ్రేడ్ విద్యాసాగర్ నాయకత్వం, కామ్రేడ్ టీవీ రమణ గారి నాయకత్వం, కామ్రేడ్ టీవీ రమణ గారి నాయకత్వం. PNGO association, PNGO association. Thank you.
చేస్తే వెళ్ళిపోతాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి జిల్లాకు జరిగినటువంటి ఎన్నికల్లో 9 తాలూకా అధ్యక్ష కార్యదర్శులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఉద్యోగ సోదరి సోదరీమణులందరూ కలిపి నన్ను ఏకగ్రీవంగా విశాఖ జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఈయన శేష్ కుమార్ గారు డిఎంఎన్హెచ్ఓ సూపరింటెండెంట్, ఈయన సెక్రటరీగా మిగతా కార్యవర్గాన్ని అంతా ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈ కార్యవర్గం అనేది రౌండ్ the clock 24/7 కూడా నిత్యం కూడా ఉద్యోగస్తులందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ఎవరు ఏ సమస్యతో వచ్చినా సరే వారి యొక్క సమస్యను పరిష్కరించే దిశగా ఈ కార్యవర్గం ప్రయత్నం చేస్తుంది. ఇకపోతే ఈ యొక్క అవకాశం మాకు కలగడానికి కారణం ఇద్దరే ఇద్దరు వ్యక్తులు. మొట్టమొదటి వ్యక్తి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ గారు. వారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ తాలూకా అందరి సమస్యలు ఎక్కడా కూడా జాప్యం లేకుండా మనం ఏదైనా సరే ఒక లెటర్ ఇచ్చిన వెంటనే తక్షణమే దానిపై స్పందిస్తూ ఆ యొక్క అన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశగా రాష్ట్ర నాయకత్వం చాలా బలంగా ప్రయత్నం చేస్తుంది. వారికి కావలసినటువంటి, వారికి అందించవలసినటువంటి తోడ్పాటు ఈ అనకాపల్లి జిల్లా నుంచి మేము అందజేస్తామని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, ప్రభుత్వానికి సపోర్టుగా కానీ, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా యొక్క ఆర్జీ కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉద్యోగ సంఘాలన్నీ ఉండేవి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదండి. ఏ రోజైనా సరే, ఏ క్షణమైనా సరే ఇమీడియట్గా మా యొక్క సమస్యని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నోటీసులో పెట్టేటటువంటి సమర్థత గల ఏకైక నాయకుడు శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ అని తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నాం. ఈ మధ్యనే రీసెంట్గా చైల్డ్ కేర్ లీవ్, ఆ లీవ్ అనేటటువంటిది నా యొక్క సోదరీమణులు లైఫ్లో ఎప్పుడైనా వాడుకునే విధంగా ఆ యొక్క జీవోని తీసుకొచ్చారంటే ఆ యొక్క నాయకత్వం మీద రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిపి ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన పరిస్థితి నెలకొని ఉంది. ఎందుకనంటే గతంలో మాకు రావాల్సినటువంటి బకాయిలు 30,000 కోట్ల రూపాయలు, ఈరోజు మా బకాయిలు 18,000 కోట్ల రూపాయలు. 12,000 కోట్ల రూపాయలు సాధించినటువంటి ఏకైక నాయకుడు మా విద్యాసాగర్ గారు. చాలా గర్వంగా చెప్తున్నాం, మేము విద్యాసాగర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం, పనిచేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఆయనకి కావాల్సినటువంటి పూర్తి సహాయ సహకారాలు మా యొక్క అనకాపల్లి జిల్లా కార్యవర్గం నుంచి అందిస్తామని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, నన్ను అనకాపల్లి జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకొని నాకు పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి అనకాపల్లి జిల్లా పరిధిలో ఉన్నటువంటి 9 తాలూకా అధ్యక్ష కార్యదర్శులకు కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.